గురుగారు, నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఏ విధంగా అనుకూలిస్తుంది?
మానస్ గారు, మనం కనుక చూసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి ఒక ఈ సంవత్సరం ఒక శుభ సూచకం స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి అష్టమ శని వల్ల చాలా ఇబ్బందులు పడున్నారు. నాకు వచ్చే ప్రతి పది కాల్స్లో రెండు ఫోన్ కాల్స్ వీళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. వీళ్ళు చెప్పే బాధలు ఏంటో అష్ట కష్టాలని మొత్తం తెలుస్తూ ఉంటుంది. అయితే వీళ్ళకి ఒక శుభ సూచకం ఈ సంవత్సరం ఏంటంటే అష్టమ శని నుంచి రిలీఫ్, ముక్తి రాబోతూ ఉంటుంది. దానికి ఫలితంగా వీళ్ళకి ఎలా ఉండబోతుందంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన ఈ కర్కాటక రాశి వాళ్ళు పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి he who హే హో డా డి do day do అన్న అక్షరాలంతా కూడా మన కర్కాటక రాశి వస్తారు. వీళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఆదాయం ఎక్కువగా ఉంది, రాజపూజ్యం ఎక్కువగా ఉంది, అవమానము తర్వాత వ్యయం కూడా చాలా తక్కువగా ఉంది. వీళ్ళకి జీవితంలో పర్టికులర్గా చాలా మంచి ఉన్నతి అయితే రాబోతూ ఉందండి. ఇది చక్కగా గమనించుకోవాలి. శని పెట్టే ఉపశమనం నుంచి చాలా విషయాలు వీళ్ళకి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే లాస్ట్ టూ ఇయర్స్ పడిన బాధలతో కంపేర్ చేసుకుంటే రాబోయే ప్రాబ్లమ్స్ వీళ్ళకి అసలు పెద్ద లెక్కలో ఉన్న ప్రాబ్లమ్స్ అనుకోకూడదు. ఇప్పటిదాకా వాళ్ళు నదులు మహాసముద్రాలు ఈదుకొని వచ్చేసరికి ముందున్నాయి అంతా వాళ్ళకి వాళ్ళ కింద అంతా పిల్ల కాలువలని మనం భావించాలి. ఈ విధంగా మనం చూసుకుంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా ఉన్నతంగా ఉంది శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో. శని వల్ల వీళ్ళకి ధర్మానికి సంబంధించిన వ్యవహారాల్లో, ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో అంత యోగ్యత నించదు. గురువు పన్నెండులో ఇంట్లో ఉండటం వల్ల శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇల్లు కట్టుకోవటం కానివ్వండి, వివాహం చేయటం కానివ్వండి, ఇలా పెద్ద పనులు చేసి గుళ్ళులు, ప్రాణప్రతిష్ఠలు ఇలాంటివి చేసే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా బెస్ట్ టైం అన్నమాట. అయితే వీటికి కావాల్సిన ధనం విషయంలో మీకు తగినంతగా దొరక ఇబ్బంది పడతారు. కానీ ఏదో విధంగా ధనం అయితే వస్తుంది. ఈ సమయంలో వీళ్ళు కొంచెం ఇళ్ళు అమ్మే అవకాశము, లేదంటే రైతులైతే పొలాలు అమ్మే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎయిత్ హౌస్లో వీళ్ళకి రాహు ఉండటం వల్ల రాహుకు సంబంధించిన పీడలు ఎక్కువగా ఉంటాయి. అంటే నైట్ రాత్రిపూట నిద్ర పట్టకపోవటం, తర్వాత సైకలాజికల్గా మెంటల్గా డిసీజ్ డిస్ట్రెస్గా ఉండటం, వీటికి సంబంధించిన విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కేతు రెండో ఇంట్లో ఉండటం వల్ల ధనానికి ఇబ్బందులతో కూడిన ధనం వస్తుంది, ధనం ఉంటుంది. అయితే ఒక స్ట్రైట్ ఫార్వర్డ్గా ధనం రాదు, రావాల్సిన ధనం కొంచెం కటింగ్ కటింగ్లు పడుతూ ఒక లక్ష ఇవ్వాల్సిన వాళ్ళు యాభై వేలు ఒకసారి, పాతిక వేలు ఇంకొకసారి, ఇరవై పాతిక అలా ఇచ్చి కటింగ్లు కటింగ్లతో పని అంతా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ వచ్చి ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ చాలా పురో పురోభివృద్ధి అయితే సాధిస్తారు.
మరి గురుగారు, కర్కాటక రాశి వాళ్ళకి ఇంకా చక్కగా అనుకూలించాలి అంటే, అనుకున్న పనులన్నీ జరగాలి అంటే వాళ్ళు ఈ సంవత్సరంలో ఏ ఏ పరిహారాలు పాటించాలి?
ఎయిత్ హౌస్లో రాహు ఉండటం వల్ల మనకి విజయవాడ అమ్మవారి, కనకదుర్గ అమ్మవారిని కనుక రెగ్యులర్గా దర్శనం చేసుకోగలిగితే, ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు కలిగిస్తే రాహు పెట్టే ప్రాబ్లం నుంచి ఉపశమనం వస్తుంది. గురువు వీళ్ళకి ఎక్కువగా ఖర్చులు చేస్తూ ఉంటారు కాబట్టి ఏదైనా ముఖ్యమైన పని చేసినప్పుడు గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ సలహా తీసుకుంటే చాలా బాగుంటుంది. విద్యార్థులు గుంటూరు దగ్గర కోటప్పకొండ అనే ప్లేస్ ఉంటుందండి. అక్కడ దర్శనం చేసుకొని గురువారం గురువారం బృహస్పతికి ఒక హోమం చేపిస్తారు. ఈ హోమంలో పార్టిసిపేట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకా మనకి ఎవరైనా కనుక చక్కగా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఇంకా ఉన్నతి కావాలనుకుంటే, లేదంటే ధన ప్రవాహంగా బాగా ఉండాలనుకుంటే కుబేర పాశుపతం హోమం చేయించుకున్న, ఎవరైనా కనుక చెప్పలేని ప్రాబ్లమ్స్, శత్రువుల బాధలు విపరీతంగా ఉంటే మన్యు పాశుపతాభిషేకం, మహన్యాసపూర్వక అభిషేకం కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది. వీటితో పాటు సంవత్సరంలో ఏదైనా ఒక్కసారి పర్వదినాన్ని పురస్కరించుకొని వీళ్ళకి శ్రీశైలం స్పర్శలింగ దర్శనము, లేదంటే అమ్మవారితో పాటు చండీ హోమం కనుక చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. శత్రు బాధల నుంచి చాలా త్వరగా ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.